కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ విద్య అందించడమే ప్రభుత్వ ఉపాధ్యాయుల ముఖ్య ఉద్దేశమని ప్రధానోపాధ్యాయురాలు సుధా మాధురి అన్నారు. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం కార్పొరేట్ పాఠశాలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో అభ్యసించిన విద్యార్థినులు ఈ సంవత్సరం పరీక్షలో ఉత్తీర్ణత పొందడం ఆనందంగా ఉందని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జి మాధురి అన్నారు. బుధవారం గండేపల్లి మండలం మల్లేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉత్తీర్ణత పొందిన విద్యార్థులకు అభినందన సభను ఆమె ఏర్పాటు చేశారు. ఈ సభకు గ్రామ సర్పంచ్ బాలరెడ్డి గంగరాజు, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గం మల్లేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో హాజరైన విద్యార్థులు 24 మంది ఉత్తీర్ణత 15 మంది పొందారు. రెండో సంవత్సరం హాజరైన వారు 8 మంది ఉత్తీర్ణత 5గురు పొందారు. అలాగే వీరిలో ఎంపీసీ విభాగంలో ప్రథమ స్థానం ఏడాకుల సూర్యతేజ కళ్యాణి, బైపీసీ విభాగంలో సియాదుల కృపాలావణ్య రెండవ స్థానం కైవసం చేసుకున్నారు. వీరికి పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు K Srinivas, G Rajababu, EVV Satyanarayana మరియు పాఠశాల చైర్మన్ కాటేపల్లి భద్రావు, కొలి త్రిమూర్తులు, నార్లంకి నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఇయర్ ఈ అమ్మాయి స్పెషల్ కేర్ తీసుకుంటాం సార్. హై
ఇదిగో ఇరవై సార్, అది గిఫ్ట్ కూడా ఇవ్వండి సార్.
ఊరికి ఎంతో హర్షదాయకమైన విషయమే. దీని వెనకాల టీచర్స్ కృషి ఎంతగానో ఉంది. టీచర్స్ చాలా కమిట్మెంట్ తోటి, పట్టుదలతో.
విజయానికి కారణమైనటువంటి ప్రముఖులందరికీ, మా గ్రామ పెద్దకి, ప్రథమ పౌరులు గారికి, ఇంకా పొలిటీషియన్స్కి, న్యూస్ రిపోర్టర్స్కి, మా ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారాలు. నా గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి నా విద్యార్థులకి శుభాకాంక్షలు. చాలా ఆనందంగా అయితే ఉన్నానండి. ఎలా అంటే లాస్ట్ ఇయర్ చాలా అంటే నేను చాలా ఎఫర్ట్స్ కలిగిన స్టాఫ్ని కలిగి ఉన్నాను. ఇక్కడ పీజీటీలు what not ఎవ్వరు కాదనకుండా అందరు చాలా స్కిల్స్తో ఉన్నటువంటి ఉపాధ్యాయులు నేను కలిగి ఉన్నాను కాబట్టి ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నాను. సిడి గ్రేడ్ పిల్లలనైనా కూడా పాస్ చేయించేయగలను కాన్ఫిడెన్స్తో ఉన్నాను. అయినా కూడా లాస్ట్ టైము రిజల్ట్ తక్కువ రావడంతో ఏ పొలిటీషియన్, ముఖ్యంగా మా గ్రామ సర్పంచ్ గారు ఒక్క మాట కూడా నన్ను అనలేదు. ఏంటమ్మా ఇంత ఫ్యాకల్టీ అంత ఉంది, ఇలా ఇంత టైం ఇదేంటి రిజల్ట్ అని ఒక్క మాట అనకుండా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా తీసుకొద్దాం, ఏం అధైర్యపడొద్దు, అడ్మిషన్స్ తీసుకొద్దామని అడ్మిషన్ తీసుకొచ్చే విషయంలో కానీ, పిల్లలకి ప్రతి విషయంలో ఏదైతే వాళ్ళకి యూనిఫామ్ విషయంలో కానీ, బుక్స్ విషయంలో కానీ, గ్రామ పెద్దతో సహా అందరూ కూడా ప్రజలందరూ సహకారంతో, మన పొలిటీషియన్ సహకారంతో అన్నీ ఎలాంటి లోటు లేకుండా ఈరోజు ఇంత మంచి రిజల్ట్ తీసుకొచ్చి.
భద్రం గారికి, అలాగే సార్ శ్రీను గారికి, మన శ్రీరామ్ శివ సార్కి, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున, అలాగే పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీయుతులు శ్రీమాన్ శ్రీ గౌరవనీయులైనటువంటి శ్రీ సుధామాధురి మేడం గారికి అందరికీ కూడా ప్రారంభంలో మాట్లాడుకుంటూ మనం ఈ కళాశాల ఏర్పాటయ్యింది సార్. అయితే ఏర్పాటైనప్పుడు పిల్లలకి ఇంకా కొన్ని వసతులు తక్కువగా ఉన్నాయి అని అనగానే మన పాఠశాలకి అసలు ఒక్క మాట వేదిక మీద అంటుండగానే.